దేవునికి స్తోత్రం కలుగునుగాక. రెండు వేల ఇరవై ఆరు జనవరి పదిహేడవ తేదీ నేటి వాక్య ధ్యానం కొరకు అపోస్తల కార్యములు ఇరవై మూడవ అధ్యాయం. అపోస్తలుడైన పౌలు సభలో ఉండవలసిన పరిస్థితి వచ్చింది. ఆ సభలో మాట్లాడుతూ, నేను ఇప్పటి వరకు మంచి మనసాక్షి గలవాడినై దేవుని ఎదుట నడుచుకుంటున్నానని చెప్పడం ప్రారంభించాడు. అనేక మంది వింటున్న ఆ సందర్భంలో అతను తన యొక్క మనస్సాక్షి ఎట్లుందో తెలియచేస్తూ ఉన్నాడు. కొత్త నిబంధన గ్రంథంలో రాయబడిన పదాల్లో ఇరవై మూడు సార్లు ఈ మనస్సాక్షి అనే మాట మనకి కనబడుతుంది. ఇతరమైనటువంటి గ్రంథాల్లో తొమ్మిది సార్లు మనకి కనబడుతుంది. ఏది న్యాయమో, ఏది అన్యాయమో, ఏది దుర్మార్గమో, ఏది సన్మార్గమో తెలియజేయగలిగిన మహాశక్తి ఇలాంటి వాటికి తీర్పు తీర్చే స్వరం లాంటిది మనస్సాక్షి. ఒక వ్యక్తి దాని నిర్ణయాలకు వ్యతిరేకంగా ఏదైనా చేస్తే అది ఆ వ్యక్తిని ఖండిస్తుంది. దాని దృష్టిలో ఆ వ్యక్తి యొక్క ప్రవర్తన సరిగా ఉంటే అది నిమ్మలంగా ప్రశాంతంగా ఉంటుంది. మనకు మంచి మనస్సాక్షి ఉండడం ముఖ్యమైన విషయం అని పౌలు చెప్తున్నాడు. మంచి మనస్సాక్షి అంటే మనం దాని నిర్ణయాల ప్రకారంగా ప్రవర్తించినందువలన మనలను మందలించి మనల్ని సరిచేసి క్రీస్తు యొక్క నియమాలకు లోబడేటట్లుగా చేసే అంతరాత్మ. అందుకనే మనం అంతరాత్మకు లోబడి ఉండాలి. చాలా మంది అనుకుంటారు అంతరాత్మ అంటే దేవుడు అని. అంతరాత్మ అంటే దేవుడు కాదు. ముఖ్యమైన విషయాల్లో కూడా అది తప్పు నిర్ణయాలను రావచ్చు. దేవుని వాక్కు దానికి ఉపదేశం ఇవ్వడం అవసరం. ఆత్మ సంబంధంగా మనం కట్టబడుతున్నప్పుడు మనం మంచి మనసాక్షి కలిగిన వారుగా ఉండాలని దేవుని ఉద్దేశం. మనలో ఆ గద్దింపు అనేది మనం కలిగి ఉండగలిగితే మనం తప్పు చేయకుండా, చెడులోనికి వెళ్ళిపోకుండా, అపవిత్రపరచబడకుండా నీతియుక్తమైన బ్రతుకును బ్రతకగలుగుతాం. పౌలు గారు అనేక మందిలో చెప్తున్నాడు, నేను మంచి మనస్సాక్షి కలిగి ఉన్నానని. కొన్ని సందర్భాల్లో మనము నా మనస్సాక్షి చెప్తున్నట్లుగా నేను చేస్తున్నానని. మనస్సాక్షి వేరు, మనసు వేరు. బైబిల్ చెప్తున్న మాట ఏంటంటే, మనసును నమ్ముకున్నవాడు చెడిపోవును అని. కానీ మనస్సాక్షి ఏం చేస్తుంది? మనల్ని గద్దించి మనం తప్పు చేసినప్పుడు సరిచేస్తుంది, హెచ్చరిక చేస్తుంది. మనసు అలాగ చెప్పదు. అది మన ఇచ్చ, మన కోరిక ఏదైతే ఉందో దాని ప్రకారంగా వెళ్ళిపోవటానికై ప్రయత్నం చేస్తుంది. కనుక ఈ రెండిటికి భేదం గుర్తించగలరు. ఈ పౌలు గారు మాట్లాడుతూ ఇలాగ నేను మంచి మనస్సాక్షి కలిగి ఉన్నానని చెప్పగానే ప్రధాన యాజకుడు అయినటువంటి అననీయ పౌలుని కొట్టమని బిగ్గరగా చెప్తా ఉన్నాడు దగ్గరగా ఉన్నవాడితో. పౌలు అంటున్నాడు, ఓ సున్నం కొట్టిన గోడ, దేవుడు నిన్ను కొడతాడు. ధర్మశాస్త్ర ప్రకారంగా నన్ను విమర్శించడానికి తీసుకొచ్చి, తీర్పు తీర్చడానికి తీసుకొచ్చి, ఆ ధర్మశాస్త్ర ప్రకారంగా కాక వ్యతిరేకంగా ధర్మశాస్త్రానికి నువ్వు నన్ను కొట్టమని చెప్తున్నావు అని మాట్లాడడం ప్రారంభించాడు. వాస్తవానికి ధర్మశాస్త్ర ప్రకారంగా ఏం చేయాలి? ఏదైనా ఒక తీర్పు తీర్చిన తర్వాత ఆ వ్యక్తిని హింసించడం లేకపోతే వదిలిపెట్టడం అనేది జరగాలి. ఇంకా తీర్పు ప్రారంభించబడలేదు, ఎందుకు తీసుకొచ్చారో తెలీదు, ఎందుకు ఆ సభలో పౌలున్నాడో ఏమి విచారణ చేయలేదు, వెంటనే కొట్టేయమంటున్నాడు. ఆ పక్కన ఉన్నవాడు ఒకడు అంటాడు, నువ్వు ప్రధాన యాజకుడితోనే ఎలా మాట్లాడుతున్నావేంటి అంటే, నాకు ప్రధాన యాజకుడు అనే సంగతి తెలీదు, ఎందుకంటే నీ ప్రజల అధిపతిని నిందించవద్దని బైబిల్ చెప్తా ఉంది అని. వాస్తవానికి పౌలు దైవ మనసు కలిగి ఉన్నాడు, దేవుని కొరకై నమ్మకమైన వ్యక్తిగా సాగుతూ ఉన్నాడు. అందుకే అతన్ని సున్నం కొట్టిన గోడ అని ధైర్యంగా ప్రకటించగలిగాడు. మనం మత్తయి సువార్త ఇరవై మూడో అధ్యాయం ఇరవై ఏడవ వచనంలోను ఆ మాట మనం చూడగలుగుతాం. ఆయన చెప్తున్న మాట ఏంటంటే, ధర్మశాస్త్ర పండితుల గురించి చెప్తున్నాడు. మీరు బయటకు ఒకటి లోపటికి ఒకటి కలిగి ఉంటారు, మీకు తప్పకుండా శిక్ష వస్తుంది. మీరు ఎలాంటి వాళ్ళు అంటే సున్నం కొట్టిన సమాధులు లాంటి వాళ్ళు. బయటంతా అందంగా కనపడతారు కానీ లోపలంతా కూడా కుళ్ళు కొంపు కొట్టే పరిస్థితి ఉంటా ఉంది మీకు అని చెప్తున్నాడు. అంటే వీళ్ళు పైకి కనిపించే విధానం లోపల ఉన్నటువంటి విధానం పూర్తిగా వ్యతిరేకంగా ఉన్నారు అని.
అందుకే మనం జ్ఞాపకం చేసుకోవాల్సింది ఏంటంటే, లోపటికి ఒకటి బయటికి ఒకటి కాదు, లోపల బయట కూడా ఒకే విధానంలో ఉండాలని దేవుని ఉద్దేశాన్ని మనం గుర్తించగలిగిన వారుగా ఉన్నాం. అననీయ ప్రధాన యాజకుడని ఎందుకు గుర్తించలేదు? ఒకవేళ అతను ప్రధాన యాజకుడు అయితే ప్రధాన యాజకుడు ధరించవలసిన వస్త్రాలు వేసుకోలేదేమో. ఎందుకంటే అర్జెంటుగా మీటింగ్ ఏర్పాటు చేసేసారు. ఇరవై రెండో అధ్యాయం ముప్పై వచనాన్ని చదివితే మనకు అర్థం అవుతుంది. లేకపోతే అతను కూర్చోవలసినటువంటి స్థలంలో కూర్చొని ఉండకపోవచ్చు. ఈ రెండు సందర్భాల్లో అతను ప్రధాన యాజకుడని గుర్తించకపోయి ఉండవచ్చు. మనం కొన్నిసార్లు ఎలాగుండాలో అలా ఉండకపోతే మనం ఎవరినో గుర్తించలేము. అందుకే మనం ఎప్పుడు కూడా మన వస్త్రధారణ అనేది చాలా ప్రాముఖ్యం. మన స్థలం, మన స్థావరం, మన స్థితి ఏమి ఎలాగుందో ఎప్పుడూ గుర్తించుకోవాల్సింది అవసరం. మనం ఎలాగున్నా పర్వాలేదు అని అనుకుంటే ఎదుటి వాళ్ళు మనం గుర్తు పట్టవలసిన అవసరం వచ్చినప్పుడు ఇబ్బంది పడతాం. ఈ ప్రధాన యాజకుడికి ఉన్న ఆరాటం ఏంటంటే పౌలుని త్వరగా పట్టేసుకోవాలి, బంధించేయాలి, చంపేయాలని ఓ కుతూహలంతో ఉన్నట్టు. కానీ నేను ప్రధాన యాజకుణ్ణి అని అతను మరిచిన స్థితి కనపడుతుంది. నిర్గమకాండం ఇరవై రెండవ అధ్యాయము ఇరవై ఎనిమిదవ వచనంలో దేవుణ్ణి దూషించకూడదని, మీ ప్రజల్లో అధికారులను ఎవరిని కూడా శపించకూడదనే మాట కనబడుతుంది. అంటే బాగా లేఖనాలు ఎరిగినటువంటి పౌలు మాట్లాడుతున్న మాటలు ఇవి. దేవుడు పౌలుకి ఒక కృపావరం ఇచ్చాడు. ఏంటంటే అక్కడ ఎవరున్నారో అనేటువంటి వివేచన అనుగ్రహించాడు. ఆ వివేచనతో అర్థమైంది ఏంటంటే అక్కడ సద్దూకయ్యులు, పరిసయ్యులు కూడా ఉన్నారు అని అర్థం చేసుకున్నాడు. సద్దూకయ్యులు అంటే పునరుద్ధానం లేదంటారు వాళ్ళు, దేవదూతలు లేరు, ఆత్మ కూడా లేదు అని చెప్తూ ఉంటారు. పరిసయ్యులు అయితే ఈ రెండు కలిగి ఉన్నాయని చెప్తారు. ఇప్పుడు ధర్మశాస్త్ర ఉపదేశకుడిగా, ధర్మశాస్త్ర పాండిత్యమును సంపాదించుకున్నవాడిగా, గమాలియేలు పాదముల యొద్ద ఉన్నటువంటి ఈ అపోస్తలుడైన పౌలు పరిసయ్యుల కుటుంబానికి సంబంధించిన వాడు. అందుకనే అతను ఏం చేస్తున్నాడంటే, నేను పరిసయ్యుణ్ణి అని ప్రజల ముందు చెప్తున్నాడు. పరిసయ్యులు తన పక్షాన ఉంటారని అర్థం చేసుకున్నాడు. దీన్నే సమయోచితమైన జ్ఞానం అంటారు.
ఆ ప్రజల మధ్యలో ఏం మాట్లాడాలో, ఎలా మాట్లాడాలో తెలిసిన వాడుగా ఉన్నాడు. ఎందుకనంటే అతను మౌనంగా ఉన్నా, అతను ఎవరో ఏంటో అర్థం కాకుండా వాళ్ళు ఉన్న పౌలుని ఆ రోజే అక్కడికక్కడే చంపేయాలి. ఎందుకనంటే పరిసయ్యులు సద్దూకయ్యులు కలిసి వచ్చింది ఎందుకనంటే పౌల్ని అన్యాయపు తీర్పు తీర్చి మొత్తానికి చంపాలనే టార్గెట్ తో వచ్చారు. కానీ ఏం చెప్తున్నాడు పౌలు? సహోదరులారా, నేను పరిసయ్యుణ్ణి, పరిసయ సంతానానికి సంబంధించిన నేను. మనకున్నటువంటి నిరీక్షణ మృతుల పునరుద్ధానం గురించి ఈ సభలో నేనున్నాను. నేను చెప్పిన బోధ వీళ్ళకి అర్థం కాలేదు, అందుకే నన్ను ఇక్కడ తీసుకొచ్చారు అన్నాడు. వాస్తవానికి పౌలు గారు ఏం చెప్తున్నారు అని అంటే, యేసుక్రీస్తు మరణాన్ని జయించి తిరిగి లేచిన పునరుద్ధానుడు అని చెప్తున్నాడు. యేసుక్రీస్తు పునరుద్ధానుడై ఉన్నాడు, మనం కూడా పునరుద్ధాన శక్తిని పొందుకొని లేపబడతామని ప్రకటిస్తున్నాడు. ఈ పరిసయ్యులు ఇది ఇది కూడా గమనించలేదు. పౌలుని ఏదో పట్టుకున్నారు, తీసుకొచ్చేశారు తప్ప అతని బోధ యొక్క విధానం అర్థం అవ్వలేదు. ఇప్పుడు చెప్తున్న మాట వాళ్ళకి అర్థమైంది. వాస్తవానికి యేసుక్రీస్తుని అంగీకరింపని తిరుగుబాటు స్వభావం కలిగిన వారు పరిసయ్యులు. ఎందుకనంటే పరిసయ్యులు కానీ, శాస్త్రులు కానీ, సద్దూకయ్యులు కానీ వీళ్ళందరూ కూడా క్రీస్తుకు వ్యతిరేకమైన స్వభావం కలిగిన వాళ్ళు. ఎక్కడ తప్పు దొరుకుతుందా అని ఎప్పుడు ఎదురు చూసేవాళ్ళు. అందుకే అనేక సార్లు పరిసయ్యులు పరిసయ్యులు ఏం చేసేవాళ్ళు అని అంటే ప్రధాన యాజకుల యొక్క విధానాలను అనుసరించేవారుగా, వారు మాటలు వినేవారుగా ఉండి యేసు ప్రభు వారు ఎక్కడైతే ఉన్నారో అక్కడికి వీళ్ళని పంపిస్తూ ఉండేవాళ్ళు ప్రధాన యాజకులు. ఈ పరిసయ్యులు యేసు ప్రభు దగ్గరికి వచ్చి చాలా చిక్కు ప్రశ్నలు వేస్తూ ఉండేవాళ్ళు. ఆ జాతి వీళ్ళది. బాప్తిస్మం ఇచ్చే యోహాను దగ్గరకు కూడా పరిసయ్యులే వచ్చి, నువ్వు ఏ యొక్క ఉద్దేశం చేత ఈ బాప్తిస్మం ఇస్తున్నావు, మేము మా రాజుగారికి చెప్పాలా, ప్రధాన యాజకులకు చెప్పాలి, చెప్పు అని అడిగారు. అనేక సార్లు యేసు ప్రభు వారిని కూడా ఇదిగో వారు మాట్లాడుతూ పునరుద్ధానం గురించిన ప్రశ్నలు అడుగుతున్నారు. ఇప్పుడు ఒక వ్యక్తి ఉన్నారు, ఆమె ఒక వ్యక్తిని పెళ్లి చేసుకున్న తర్వాత అతను చచ్చిపోయాడు. తర్వాత ధర్మశాస్త్ర ప్రకారంగా తనకున్న సహోదరులు కూడా పెళ్లి చేసుకున్నారు. మొత్తం ఏడుగురు చచ్చిపోయారు. ఈ తర్వాత పునరుద్ధాన దినంలో ఎవరికి భార్య అవుతుంది అని ప్రశ్నలు వెళ్ళయ్యాయి. ఇప్పుడు భార్య భర్తల్ని విడిచిపెట్టకూడదనే ధర్మశాస్త్రం చెప్తుంది కదా, నువ్వేం చెప్తావు అనే ప్రశ్న వీళ్ళదే. ఇలాగ అనేక ప్రశ్నలు పరిసయ్యులు వేశారు. ఇప్పుడు వాళ్ళకే ఆలోచన పుట్టించేటట్లుగా నేను పునరుద్ధానం గురించి ప్రకటిస్తున్నాను, వీళ్ళేమో నన్ను తీసుకొచ్చి సభలో పెట్టేశారు అన్నది.
ఈ మాటకు వాళ్ళు పౌలుకి సపోర్ట్ అయ్యారు. సపోర్ట్ అయ్యి అక్కడ సర్దుకాయలుంటే వాళ్ళతో వాదానికి దిగారు. పెద్ద గలిబిలైపోయింది అక్కడ. కావాలనే గొడవ పెట్టాడు. ఎందుకనంటే దేవుని చిత్తం పౌలు పట్ల ఏదైతే ఉందో అది నెరవేర్చబడాలి. వాస్తవానికి అతను యెరూషలేములోనే చంపబడితే, యెరూషలేములోనే చంపబడవలసిన పరిస్థితి వస్తే ఇంకా ఆయన దేవుని కొరకు నిలబడవలసిన అవసరత ఉంది. ఇంకా దేవుని కొరకు మరు ప్రాంతంలో, మరొక ప్రాంతంలో ప్రకటన చేయవలసిన వ్యక్తిగా ఉన్నాడు. మరి ఇక్కడే చాప్టర్ క్లోజ్ అయిపోతే ఎలాగా? అందుకనే కొన్నిసార్లు మన జీవితంలో జరుగుతున్న పరిస్థితులు మనం అర్థం చేసుకుంటే మనం ఈ రోజుతే ముగింపు కాదు, నెక్స్ట్ ఏదో దేవుడు మన పట్ల తన ప్రణాళిక కలిగి ఉన్నాడు అని అర్థం చేసుకోవాలి. కానీ మనం కొన్నిసార్లు కొన్ని పరిస్థితులు మనల్ని ఏం చేస్తాయంటే ఈ రోజే ఇంకా మనకి రేపు లేదు అన్నట్లు చేసేస్తుంటాయి. రేపు దినాన మనం చూడలేము అని అనుకుంటూ ఉంటాం. రేపు దినాన బ్రతికే ఛాన్స్ లేదనుకుంటాం. దైవ చిత్తాన్ని కనుక గమనించగలిగితే రేపటి దినాన్న దేవుని కొరకు మనం నిలబడాలని, సాక్షిగా ఉండాలని ప్రభు సెలవిస్తారు. కీర్తనకారుడు అంటాడు, నేను చావను, సజీవుడనే దేవుని క్రియలు వివరిస్తాను అని. ఎందుకు? తనకు కలిగిన దేవుని పట్ల నిరీక్షణ అట్టిది. చనిపోతాడు అనేటువంటి ఆలోచన అతనికి లేదు. నేను సజీవుడు గుండి దేవుని క్రియలు వివరిస్తాను అంటాడు. ఎందుకు అలా చెప్పగలిగాడు అని అంటే తనకు తెలుసు, దేవుడు తనను మృతుల్లో నుంచి లేపుతాడు, మరణం నుంచి లే బ్రతికిస్తాడు, తనకున్నటువంటి బంధకాల నుంచి, తనకున్న అసమాధానపు పరిస్థితుల్లో నుంచి ముందుకు నడిపిస్తాడు. తనకు తెలుసు. యోబు కూడా అట్టి విశ్వాసంతోనే సాగిపోతాడు. తన స్నేహితుడు ఎలీఫాజ్ అంటాడు, నీ భక్తి నీకు ధైర్యం పుట్టించదా? ఇంకో స్నేహితుడు అంటాడు, దేవుడు నీకు అన్యాయం చేశాడు అంటాడు. ఆయన నాకు అన్యాయం చేయలేదు. సర్వశక్తుడు అన్యాయం గాని దుష్కార్యం చేయుట అసంభవం. నా పట్ల ఏం జరిగిందో అది దైవచిత్తమే. నేను ఎదురు చూస్తున్నాను నా పట్ల ఆయన గొప్ప కార్యాన్ని జరిగిస్తాడని. నా శరీరము చివుకుపోయి క్షీణించిపోయిన తర్వాత కూడా నేను ఆయనను చూస్తాను అంటాడు. ఎంత నిరీక్షణ! శరీరం అంతా పురుగు పట్టి చచ్చిన స్థితికి వెళ్ళిపోయి బ్రతుకుంటుండగానే చచ్చిన స్థితిని అనుభవిస్తూ కూడా నేను సజీవుడైన దేవుణ్ణి చూస్తాను, ఆయన క్రియలను వివరిస్తానని చెప్తాడు. అదే దేవుని కొరకైన నిరీక్షణ. మన పట్ల దేవుని ఉద్దేశం ఎట్లుందో గమనించగలిగితే మన జీవితాన్ని ఏది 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 ఏమి చేయలేదు. చుట్టూరు బంధకాలు ఉండొచ్చు, చుట్టూరు సమస్యలు ఉండొచ్చు, చుట్టూరు పరిస్థితులన్నీ విషమించిపోయి ఉండొచ్చు. కానీ దేవుడు ఒక్క క్షణములో తన బలమైనటువంటి హస్తమును చాపి మన పట్ల ఘనమైన కార్యములను జరిగించగలడు.
పౌలు గారికి తెలుసు తను ఇంకా దేవుని కొరకు బ్రతకవలసి ఉందని. మరి నీకు అర్థమైందో లేదో నాకు అర్థం అవుతలేదు. నీకు అర్థమైతే ప్రతి పరిస్థితి నుంచి ఆయన నిన్ను తప్పకుండా విడిపిస్తాడు. విశ్వాసంతో ముందుకు సాగు. నీ చుట్టూరు రకరకాల సమస్యలు ఉన్నాయి. వాటన్నిటిలో చిక్కడిపై ఎలా బయటకు రావాలో అర్థం కాకుండా సతమతమైపోతూ ఉన్నావు. దేవుడు అన్ని పరిస్థితుల నుంచి తప్పకుండా నిన్ను విడిపించగలిగిన వాడిగా ఉన్నాడు. ఆ రాత్రి ఒక ఘనమైన కార్యాన్ని దేవుడు తెలియపరుస్తున్నాడు. ఈ గలిబిలి జరిగిన తర్వాత సహస్రాధిపతి ఏం చేశాడనంటే, వీళ్ళ మధ్యలో ఉంటే ఏ పెద్ద గొడవ అయిపోయేలా ఉందని అతను తీసుకెళ్లి లోపల బంధించాడు. ప్రభు ఆ రాత్రి దేవదూతను పంపించి ఏమంటున్నాడు అంటే, నీవు యెరూషలేములో కాదు నువ్వు చెప్పవలసింది, రోమాలో కూడా నా కొరకు సాక్ష్యం చెప్పాలి. అప్పుడే నీ పని అయిపోలేదు, ఇంకా రోమాలో కూడా నా గురించి సాక్ష్యం చెప్పాలంటే ఇప్పుడు ఏం చేయాలి? యూదుల్లో కొంతమంది దాదాపు నలభై మంది అంట కుట్ర వేశాడట పౌలు మీద, ఎలాగైనా పౌలుని చంపేయాలని. ఏం చేశాడని, ఎవరి కుటుంబాన్ని నాశనం చేశాడని, ఎవరి జీవితాన్ని పాడు చేశాడని అసూయ చేత వారు ప్రభుని అప్పగించారనే మాట గుర్తు చేసుకోవాలి. వాస్తవానికి పౌలు గారు చేసింది అన్యాయం ఏం కాదు, మోసం కాదు, దుర్మార్గం కాదు, ఏ రకమైన చెడుతనము లేనే లేదు. కానీ వాళ్ళు క్రీస్తుని గూర్చిన సత్యాన్ని అంగీకరించలేక యేసు ప్రభునే సిలువకు అప్పగించిన యూదులు వాళ్ళు. ఆయన గురించి సాక్ష్యం చెప్తే పౌలును ఉండనిస్తారా? నలభై మంది కుట్ర పన్ని భోజనం చేయకుండా చచ్చి వరకు ఉందామనుకున్నారంట. ఎంత కషండి. కొంతమంది ఎలాగ ఉంటారు, ఆ నాశనం అయ్యే వరకు మంచినీళ్ళు ముట్టనని. నువ్వే నాశనం అయిపోతావు, జాగ్రత్త. వాడికి దెబ్బ పడే వరకు నేను వదలను అంటాడు. నీకు దెబ్బ పడి మంచాన్ని ఎత్తావు, జాగ్రత్త. ఎదటోడు నాశనాన్ని కోరుతున్న నీవు నాశనం అయిపోతావు. ఎదటోడు కీడు కోరుతున్న నీవు కీడులో పడిపోతావు. ఎదటోడిని ఉరి తీయాలని చూసిన హామాను వాడే అదే ఉరి మీద ఉరి తీయబడ్డాడని గుర్తు చేసుకో. ఎదటోడిని గోతులో దోయాలనుకున్న వాళ్ళు గోతులో పడతారు. ఎదటోళ్ళు కీడులో ఉండాలని ఆశపడితే నీకు ఆ కీడే మూడుతుంది, జాగ్రత్త. నలభై మంది కుట్ర పన్నారు. ఈ విషయం పౌలు మేనల్లుడికి తెలిసింది. అతని పేరు మార్క్. నెమ్మదిగా వాళ్ళ మామ దగ్గరికి వెళ్ళి, మావయ్య నీ మీద ఇలాంటి కుట్రలు పన్నుతున్నారు అని చెప్పాడు. రే, ఈ విషయం నాకు కాదురా, సహస్రాధిపతి దగ్గరికి వెళ్ళాలి, ఇది అతను కానీ ఏదన్నా చేస్తాడేమో, వెళ్ళి అతను చెప్పని చెప్పి ఒక సైనికుడితో చెప్పించి అతను పంపిస్తే అతను అనుకున్నాడు, అనవసరంగా ఇతన్ని ఇక్కడ ఏదో అడవుడి చేసేలా ఉన్నారని, నాకు ఎందుకు వచ్చిన బాధని రాత్రికి రాత్రి మీదే అతని కొరకు కొంతమందిని సంసిద్ధపరిచి అతన్ని రోమాకి పంపించేశాడు. దేవుడు ఏం చెప్పాడు? నాయనా, యెరూషలేములో నీ పని ముగించబడలేదు, రోమాలో కూడా నా కొరకు నువ్వు సాక్ష్యం చెప్పాలి అని. దైవ చిత్తం మన పట్ల ఉంటే ఎవడేం చేస్తాడు? ఎవడేం చేయగలడు? నీకు దైవ చిత్తము తెలుసుకునే అవకాశాన్ని ప్రభు ఇస్తున్నాడు. కనిపెట్టు ప్రభు దగ్గర, ప్రభువా నా పట్ల నీ ఉద్దేశం ఏంటి, నా పట్ల నీ చిత్తం ఏంటి, నా ఆయుష్కాలం ఎంత అని దావీదు ప్రార్థన చేస్తే ప్రభు అన్నాడు, నీ ఆయుష్కాలం బెత్తినంత అన్నాడు. అప్పుడు అతనికి అర్థమైంది, నేను సంపూర్ణ ఆయుష్ కలిగిన వాడిగా బ్రతుకుతాను అని. నీకు కూడా అర్థం అవ్వాల్సింది ఏంటంటే, నీ పట్ల దేవుని చిత్తం ఏమైందో అర్థం అవుతే చాలా ప్రశాంతంగా ఉంటావు, నెమ్మదితో ముందుకు సాగుతావు. ఆ దైవ చిత్తాన్ని గమనించటానికై ప్రయత్నం చెయ్యి. అక్కడికి పంపించినప్పుడు ఒక ఉత్తరాన్ని రాస్తూ ఫెలిక్స్కు వందనాలు చెప్తూ, అనగా హేరోదు, ఆ హేరోదుకి అప్పుడుండేటువంటి హేరోదు అనేది బిరుదు, అప్పుడు ఫెలిక్స్ అనేటువంటి వ్యక్తి అధికారిగా ఉన్నాడు. అతనికి ఈ విషయాన్ని తెలియచేస్తూ, అయ్యా ఇతని మీద మనుషులు కుట్రలు పన్నారు, ఇతని మీద నేరం మోపిన సంగతిని నీకు తెలియచేస్తున్నాను, కాబట్టి ఇతనికి నువ్వు తీర్పు తీర్చు అని అధిపతి దగ్గరికి పంపించడం జరిగింది. అక్కడికి వెళ్ళిన తర్వాత వెంటనే సభ ఏర్పాటు చేయక ఇతనికి సంబంధించిన వారు ప్రతివాదులు ఉన్నారే, ఈ ప్రతివాదులు ఏం చెప్తారో వాళ్ళు కూడా రావాలి కదా, వాళ్ళు వచ్చిన తర్వాత అసలు ఈ విషయం ఏంటో తెలుస్తుంది, ఇతన్ని భద్రపరచండి అని అధికార మందిరంలో అతన్ని భద్రపరిచారు, కావలి కూడా ఉంచారు. దైవ చిత్తం నెరవేర్చబడుట కొరకు మనం ఎప్పుడైతే తల ఉంచుతామో మన పట్ల దేవుడు తప్పకుండా తన చిత్తాన్ని నెరవేరుస్తాడు. ఇప్పుడు వచ్చిన వెంటనే మీటింగ్ ఏర్పాటు చేసేసి ఏదో సెటిల్ చేసేసి పంపించేస్తే మరి వాళ్ళందరికీ సువార్త ప్రకటించే సమయం ఏది? ప్రభు ఎందుకు పంపించాడు అసలు రోమాకి? ఆ రోమాకి పంపించే దేవుని ఉద్దేశం నెరవేర్చబడటానికి నెరవేర్చబడటానికి సమయం ఆసన్నమైంది. దాని కొరకు వేచి ఉండాలి. మన పట్ల కూడా దేవుని చిత్తం ఏమైతే ఉందో అది జరిగేటట్లుగా కొద్ది సమయం పడుతుంది. దాని కొరకు వేచి ఉండగలిగితే ఆయన చిత్తంలో నీవు ఉన్నావు, అది నెరవేర్చబడినప్పుడు నీకు ఆనందం కలుగుతుంది. కనుక ఈ రోజు నుంచి దైవ చిత్తానికి విధేయత చూపించుచు, దైవ చిత్తానుసారంగా నడుచుచు దేవుని కొరకు ఎదురు చూడు. దేవుడు నీ పట్ల తన చిత్తాన్ని బయలుపరిచి నడిపించి అలాగ నీ జీవితాన్ని ముందుకు సాగించునుగాక. ఆమేన్.